తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అందరికీ వందనాలు. ఈరోజు నిమ్రోదు కోట అంటే బాబేలు గోపురం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం. సిరియా బోర్డర్లో డాన్ స్ప్రింగ్ దాటిన తర్వాత హర్మోను పర్వత పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 2600 అడుగుల ఎత్తులో నబు ఆలయం, టెంపుల్ ఆఫ్ నబు, నిమ్రోద్గా పిలువబడుచున్న నిమ్రోదు కోట. ఇప్పుడు మనం ఈ నిమ్రోదు కోట గురించి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. ఆ కొండ మరియు కోట నిమ్రోదు బలాన్ని సూచిస్తున్నట్టుగా ఉన్నాయి. నిమ్రోదు తరువాత కాలంలో సలావుద్దీన్ అనే ముస్లిం రాజు దీన్ని ఆక్రమించాడు అని ఇజ్రాయేలీలు తెలియచెప్తున్నారు. చుట్టూ ఎత్తైన గోడ, లోపలి కోట ఇప్పటికీ నిలిచి ఉండడం ఎంతో విశేషం. ఆదికాండం 10వ అధ్యాయం 9వ వచనంలో నిమ్రోదు యెహోవా ఎదుట పరాక్రమశాలిగా మరియు వేటగాడిగా ఉండేవాడని, అలాగే షినారు దేశంలో బాబేలు, ఎరేకు, అక్కాదు, కబ్నే పట్టణాలు అతని రాజ్యములో ఉండేవని వ్రాయబడి ఉన్నది. ఇతడు నోవాహుకు ముని మనవడిగా, నోవాహు కుమారుడైన హాముకు మనవడిగా, హాము కుమారుడైన కూషుకు కొడుకుగా ఉన్నట్టు ఆదికాండం 10వ అధ్యాయం 6వ వచనం నుంచి 7వ వచనాలు సెలవిస్తున్నాయి. ఇతను తనను తానే దేవునిగా ప్రకటించుకున్నాడు. బాబేలు గోపురం కట్టడం ద్వారా దేవుని మీద తిరుగుబాటు ప్రకటించాడు. వ్యక్తి ఆధారమునకు, విగ్రహారాధనకు తెరతీశాడు. తరువాత అదే ప్రదేశంలో నెబుకద్నెజరు బ్రహ్మాండమైన నగరం కట్టాడు. ప్రస్తుతం బ్రిటిష్ మ్యూజియంలో ఉన్న శిలాఫలకం మీద సింహాల పాములను వేటాడుతున్న ఇతని బొమ్మ మనం చూడవచ్చు. అదే నిమ్రోదు యొక్క చిత్రపటాన్ని అక్కడ చూడవచ్చు. ఇలాంటి ఫలకాలను ఈజిప్ట్లో కూడా కనుగొన్నారు. ఇవి క్రీస్తు పూర్వం 3500 సంవత్సరాలకు చెందినవిగా పునరావస్తు శాస్త్రవేత్తలు నిర్ణయించారు. నిమ్రోదు అన్న మాటకు తిరుగుబాటుదారుడు లేదా దైవద్రోహి అని అర్థం.
గమనించవలసిన విషయం ఏమిటంటే, ఆదికాండం 11వ అధ్యాయం మొదటి వచనం నుంచి 11వ వచనాల్లో నిమ్రోదు ఆధ్వర్యములోనే బాబేలు గోపురం మధ్యధరా సముద్ర ప్రాంతంలో షీనారు మైదానంలో కట్టబడినదని, అక్కడే దేవుడు భాషలు తారుమారు చేసి ప్రపంచమంతా ప్రజలను చెదరగొట్టాడని, అందుకే బాబేలు అన్న మాటకు అర్థం తారుమారు అని వ్రాయబడింది. షీనారు అనే పదము నుండి సుమారు అనే పదం వచ్చింది. అదే కాల క్రమంలో సుమేరియా నాగరికత పిలువబడింది. ఈ విషయాన్ని గమనించి చరిత్ర పరిశీలిస్తే అదే మధ్యధరా ప్రాంతం నుండి ప్రజలు అన్ని కాండాలకు విస్తరించారు. మన భారతదేశానికి కూడా ఆర్యులు ఇరాన్ నుండి, అలాగే మధ్య ఆసియా, మెసొపొటేమియా, జర్మనీ, రష్యా నుండి క్రీస్తుపూర్వం 14వ శతాబ్దంలో వలస వచ్చారని చెబుతుంది. ఆర్య అనే పదములో నుండే ఇరాన్ అనే పదము వచ్చినది. ఈ సంఘటన ఫలితంగా ప్రపంచంలో ప్రస్తుతం 6300 భాషలు, 47 మతాలు ఉన్నాయి. ఈ బాబేలు గోపురం నేడు ఇరాన్లో బాగ్దాద్కు సమీపాన 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. పై చెప్పబడిన బైబిల్ సంఘటనలను బట్టి ఇప్పటికీ ప్రపంచమంతా అన్ని మతాలకు చెందిన వారిలో, అన్ని భాషలను మాట్లాడే వారిలోనూ దేవుని గురించి ఒకే సెంట్రల్ ఐడియా రన్ అవుతూ ఉంటుంది. స్థానిక పరిస్థితులను బట్టి దాని చుట్టూ అనేక కట్టుకథలు కూడా అల్లబడి ఉంటాయి. బాబేలు గోపురం దగ్గర జరిగిన తారుమారును బట్టి దేవుని గూర్చి ప్రపంచ ప్రజలందరి మనసుల్లో భావం మాత్రం ఒక్కటే ఉంది. భాషలు అనేకం ఉండటం వలన ఆ దేవుని పేరు భాషకొక రకంగా, ప్రాంతానికి ఒక రకంగా మారిపోయింది. కాబట్టి మూల సంఘటనను గూర్చి వ్రాసిన బైబిల్ దగ్గరకు వస్తే గాని నిజ దేవుడు, నిజ మార్గం, నిజ రక్షణ మరియు నిజ విశ్వాసం దొరుకుతాయి. ఈ విషయాలు బైబిల్లో తప్ప మరి ఏ ఇతర గ్రంథాల్లో లేకపోవడం గమనార్హం. కనుక ప్రియా సహోదరి సహోదరుడా, ఈ నిమ్రోదు బాబేలు గోపురం కట్టించినటువంటి మహాపరాక్రమశాలి అయినటువంటి నిమ్రోదు దేవునికి విరోధంగా ఉన్నాడు. మరి దేవుని చేత కుప్పకూల్చబడ్డాడు. అలాగే మనం కూడా దేవునికి వ్యతిరేకంగా కాకుండా దేవునికి లోబడి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని నామ ఘనత కొరకై పనిచేసే రీతిగా, బ్రతికే రీతిగా విశ్వసిస్తూ దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. తండ్రి, ఈరోజు బైబిల్ గ్రంథంలోని ఆదికాండం 10వ అధ్యాయంలో నిమ్రోద్ గురించి, బాబేలు గోపురం గురించి మాకు తెలియచెప్పావు ప్రభా. ఈ సంఘటనలను మేము ఎరిగి నీ జ్ఞానమును పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ